హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే ఇది క్రిస్మస్ ముందు వ్లాగ్ అనమాట. మంగళవారము బుధవారము వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఆ రోజు ముందు రోజు అయితే మన నేను గుడ్లు ట్రే ఆర్డర్ పెట్టానన్నమాట. అదైతే వచ్చేసింది. ఇంతకుముందు ఆర్డర్ పెట్టాను కదా, అది కొంచెం బాగలేదు. అది మొత్తం చిట్లిపోయి డ్యామేజ్ అయ్యి ఉంటే దాన్ని వాపస్ అయితే పంపించేశానండి. ఇంకా దాని అమౌంట్ ఎలా ఏంటి అనేది కొంతమందికి తెలిసి తెలియకుండా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకైతే ఆ వివరాలు అనేది షేర్ చేస్తాను. ఇంకా ఇక్కడైతే ఇదిగోండి గుడ్లు ట్రే అయితే తీసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుందనమాట ఇది ప్రోడక్ట్ అయితే మాత్రం. ప్లాస్టికే, నాకైతే చాలా బాగా నచ్చింది. గుడ్లు ఇది ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. కానీ ఎక్కడ కూడా చిట్టడం కానీ ఇట్లాంటిది ఏమీ లేదు. ప్రోడక్ట్ అయితే చాలా బాగుందండి. నేను ఇంకా అది వాపస్ పంపించేశాను కదా, వాపస్ పంపించేసి ఇదైతే ఆర్డర్ పెట్టాను. మా పాప ఏం చేసిందంటే, ఇప్పుడు నేను వాపస్ పంపించింది అమౌంటు దీనికి బ్యాలెన్స్లో పెడితే ఇది సరిపోతుంది అనుకున్నాను. ఆర్డర్ పెట్టే ముందు మనకు బ్యాలెన్స్లోది పట్టుకోమని చెప్పి మనం పెట్టాలంట. కానీ మా పాప అయితే పెట్టలేదండి, మామూలుగా బ్యాలెన్స్లోనే పెట్టేసింది. ఇది ఆర్డర్ అయితే పెట్టేశాము. ఇదైతే అమౌంట్ పెట్టేసి మేము తీసుకున్నాం అనమాట. ఆ బ్యాలెన్స్ అయితే అలాగే ఉండిపోయిందనమాట మీషోలో. మరి అది ఎన్ని రోజుల వరకు ఉంటుందో అలాంటి వివరాలన్నీ నాకైతే తెలియదు అనమాట. నేనైతే మళ్ళీ ఆర్డర్ పెట్టాను వేరేది, దానికైతే పెట్టామన్నమాట. ఆ బ్యాలెన్స్ని దా ఆ అమౌంట్లో అయితే చేర్చేసాము, అదైతే వచ్చేసిందనమాట. మనకు మీషోలో కొనుక్కోవడం వల్ల ఇబ్బంది ఏమీ లేదండి. మన అమౌంట్ ఎక్కడికి పోదనమాట. మనం బ్యాలెన్స్లో పెడితే అలాగే ఉండిపోతుంది. మనం మళ్ళీ వస్తువు కొనుక్కున్నప్పుడు దానికి వాళ్ళు పట్టేసుకుంటారనమాట. ఆ ప్రోడక్ట్ అయితే మనకు వచ్చేస్తుంది అనమాట. మనకు డ్యామేజ్ అయ్యి మనకు అలా వస్తే మనం పెట్టేసామంటే ఈజీగా వాపస్ పంపించేయచ్చు అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ విధానం అనేది. నాకైతే ఇలాంటివన్నీ తెలియదు, కానీ ఇంకా ఎలాగో మా పిల్లలు ఉండరు కాబట్టి అవంతా మా పిల్లలే చూసుకుంటారండి. వాటి గురించి అంతా నాకు తెలియదు. ఇక్కడ చూపించాను కదా, ఈ ట్రే అయితే గుడ్లు నలభై ఐదు గుడ్లు పడతాయన్నమాట. ఒక్క ట్రేకి వచ్చేసి పదహైదు. నేనైతే మూడు ట్రేలు తీసుకున్నాను అనమాట. మూడు వచ్చేది, మనకు రెండు వచ్చేది కూడా ఉందన్నమాట. కానీ మేము రెండు తీసుకుంటామన్నమాట. అంటే ముప్పై ముప్పై అరవై గుడ్లు వస్తాయి కదా మనకి, మేము అలా తెచ్చుకుంటామన్నమాట. ఒక అట్ట అయితే బయటే పెట్టేస్తాను, ఇంకొక అట్టలో ఉండేటి అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా అలా బాక్స్లో పెట్టుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది కదా, ఇలా మనం స్టోర్ చేసుకున్నామంటే సరిపోతుంది. పైన ఫిఫ్టీను కింద ఫిఫ్టీను, ఇవి థర్టీ గుడ్లు అనమాట. ఇలాగే మనం లోపల పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకొకటి ఉంటుంది కదా, దాంట్లో ఫిఫ్టీన్ ఉంటాయన్నమాట. ఇంకా ఆల్రెడీ ఫిఫ్టీన్ గుడ్లు బయట పెట్టేసి మనం ఎలాగో ఉడకబెట్టుకొని తినేస్తాము, ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. ఒక వన్ వీక్ వరకు అయితే మనకి బయట పెట్టుకుంటే బాగుంటాయండి. వన్ వీక్ తర్వాత కొంచెం గుడ్లు అనేది పాడైపోతూ ఉంటాయన్నమాట. అందుకనేసి ఖచ్చితంగా నాకు ఆ ప్రోడక్ట్ కావాలనేసి అయితే తెప్పించుకున్నాను. ఇంకా అలా ఆ రోజు సోమవారం అనమాట, ఆ రోజు అదైతే వచ్చింది, మీతో షేర్ చేసుకుందాం అనేసి అయితే అది చూపించాను. నచ్చితే మీరు కూడా తీసుకోండి. అమౌంట్ అయితే మాత్రం టూ సిక్స్టీ సిక్స్ అనమాట. అది అమౌంట్ అయితే చాలా బాగుంది, రేటు కూడా రీజనబులే అనిపించింది. ఇదైతే ఇంకా మంగళవారం అనమాట. మా పాప మా పాపకు ఎగ్జామ్స్, నిన్న ఎగ్జామ్ ఉన్నింది. ఇంకా మంగళవారం అయితే ఎగ్జామ్ లేదనమాట. ముందు రోజు ఉన్నింది, మరుసటి రోజు ఎగ్జామ్ లేదనేసి ఇంట్లో అయితే ఉండిపోయింది. మా బాబు మా ఆయన అయితే స్కూల్కి వెళ్ళారండి. ఇంకా మేమేం చేసామంటే వాళ్ళని అలా పంపించేసి ఇంకా అక్కడ టిఫిన్ అయితే మా పాప తింటూ ఉందన్నమాట. ఏం లేదండి, గుడ్లు ఉడకబెట్టుకోవడము, మార్నింగు దోశ అలాంటివన్నీ ఏం చేసుకోవడం లేదు ఇప్పుడైతే మాత్రం. మామూలుగా ఇంతకుముందు దోశ, ఉప్మా, సేమ్యా కానీ ఇలా చేస్తూ ఉన్నాను. ఈ మధ్య ఏంటంటే గుడ్లు తినేస్తూ ఉన్నామన్నమాట. గుడ్లే సరిపోతూ ఉన్నాయి కడుపుకి అయితే. గుడ్లు, ఒక పండు, ఇలా క్యారెట్, కీరకాయ ఇలా అయితే నేను మేము ఉదయం పూట అయితే తింటూ ఉన్నాము. గుడ్లు మనకి ఫోర్ అవర్స్ వరకు ఉంటుందన్నమాట. మనకు ఆకలి కాకుండా ఉంటుంది గుడ్లు ఇట్లా ఉడకబెట్టుకొని తినడం వల్ల బాగుంటుందన్నమాట. ఆకలి కూడా అనిపించడం లేదు. ఇంకా ఈరోజైతే నేను ఇక్కడ రెండు గుడ్లు అయితే ఉడకబెట్టేశాను. అందరికీ అందరికీ రెండు రెండు గుడ్లు, అలాగే శనగలు ఉడకబెట్టేశానండి. గుడ్లు వచ్చేసి ఒక రెండు, శనగలు వచ్చేసి ఒక కప్పు, ఈ పండు అనమాట. తలా నాలుగు ఉప్పులు తిన్నామంటే కడుపు నిండిపోతుంది. ఇంకా పోతే ఈరోజైతే రైసు, మామూలుగా రైస్ అయితే చేశాను, ఉర్లగడ్డ కర్రీ అయితే చేశాను అనమాట కుక్కర్లో. ఇంకా వాళ్ళకైతే క్యారీలు పెట్టేశాను. ఇంకా అన్నీ అక్కడే ఉన్నాయన్నమాట. ఇంకా నేను తినలేదనమాట, మా పాప అయితే పెట్టుకొని తినేస్తూ ఉంది. నేనైతే తల దూకుంటూ ఉన్నానండి. అంటే క్యారీ చేసే ముందు ఇంకా హడావిడిగా ఆరున్నరకు ఆరు గంటలకైతే లేసేస్తూ ఉన్నాను. కానీ ఇంకా హడావిడిగా లేసి ఇంకా పాలు వేడి నీళ్ళు తాగి తర్వాత టీ పెట్టుకొని ఇంకా ఇవన్నీ చేసేసరికి టైం సరిపోవట్లేదనమాట. జస్ట్ అలా కొప్పు కట్టుకొని వంట అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇంకా అందుకనేసి ఓపిక్గా వాళ్ళనైతే పంపించేసి నేనైతే ఇక్కడ తల దువ్వుకుంటూ ఉన్నానండి. ఆయిల్ పెట్టుకొని కొంచెం దువ్వేసుకుంటూ ఉన్నాను అనమాట. మా పాప అయితే మొహం కడుక్కొని గుడ్లు అయితే తినేసింది. ఇప్పుడు శనగలు అయితే పెట్టేసుకుంటూ ఉందన్నమాట, తింటూ ఉంది పెట్టుకొని ఒక కప్పు అయితే. ఇంక ఇక్కడ మేమైతే బిగ్ బాస్ బజ్ చూస్తూ తింటూ ఉందన్నమాట మా పాప. నేను కూడా ఎక్కువగా బిగ్ బాస్ అనేది చూస్తూ ఉండేవాళ్ళమండి. ఫస్ట్ నుంచి అయితే చూస్తూనే ఉన్నాం మేము. ఫస్ట్ బిగ్ బాస్ చూసాము, సెకండ్ బిగ్ బాస్ చూసాము, అలాగే థర్డ్ బిగ్ బాస్ చూసాము. ఒక్క ఫిఫ్త్ మాత్రం చూడలేదన్నమాట. అది కూడా ఓ మనకు ఆన్లైన్లో వచ్చింది కదా, అదైతే చూడలేదు. మిగతా ఫస్ట్ నుంచి అయితే బిగ్ బాస్లు అయితే చూస్తూనే ఉన్నామన్నమాట. ఇప్పుడు ఏంటంటే కొత్తగా బిగ్ బాస్ బస్సు కూడా వేశారు కదా, ఇంకా అది కూడా చూస్తూ నేను మా పాప అయితే తినేసామండి. ఇంకా ఆ రోజు అయితే ఇంకా మార్నింగే ఇంకా వంట టిఫిన్ అంతా చేశాను కాబట్టి నైట్ అయితే డ్రెస్సులకు డ్రెస్సులు అయితే తీసుకొని వచ్చేసాను. అవైతే ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. ఫస్ట్ బ్లాక్ చూపించాను కదా, ఇది వచ్చేసి ఈ నేను తీసుకున్న డ్రెస్సులన్నీ అంబ్రిల్లా లా అంబ్రిల్లా కటింగ్ లాగా ఉంటుంది అనమాట. మనకి కింద వచ్చేసి వెడల్పుగా ఉంటుంది, పైన ఇలా ఉంటుంది అనమాట. నెక్ అంతా బాగుందండి. ఇది మామూలుగా చిన్న షాపులో అయితే తీసుకున్నాం మేము. మామూలుగా అయితే పెద్ద పెద్ద షాపుల్లో అయితే ఇలాంటివన్నీ తీసుకుంటూ ఉంటారు కదా, కానీ చిన్న షాపుల్లో కూడా మంచి మంచిగా అమ్ముతూ ఉన్నారు డ్రెస్సులు అయితే మాత్రం చాలా బాగున్నాయి. నేనైతే మూడు తీసుకున్నాను, అవే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇక్కడ ప్యాంట్లు అయితే ఇది డబుల్ ఎక్స్ఎల్ అండి. నేనైతే అస్సలు అనుకోలేదు డబుల్ ఎక్స్ఎల్ ఇంత చిన్నగా వస్తుందా ప్యాంటు అనుకున్నాను. అలానే లేదు లేదు డబుల్ ఎక్స్ఎల్ కాదు ఎక్సెల్ ఇవ్వండి అనేసి అన్నాను. లేదక్క ఒక్కసారి చూడండి, ఇవి చాలా బాగుంటాయి, మీకు మంచి క్వాలిటీ అని చెప్పేసి ఆ పాప అయితే తీసి ఇచ్చిందండి. చాలా బాగున్నాయి, సైజు కూడా కరెక్ట్గా సరిపోయిందనమాట. అసలు అనుకోరు వీటిని డబుల్ ఎక్స్ఎల్ అనేసి. మామూలుగా ఎక్సెల్ కన్నా కూడా చిన్నగానే అనిపించాయి నాకైతే, కానీ వేసుకుంటే మాత్రం కంఫర్టబుల్గా బాగా సాఫ్ట్గా అయితే ఉన్నాయన్నమాట. మనము షాపుల్లో అయితే ఇలా చిన్న చిన్న షాపుల్లోనే మనం తక్కువ రేటుతోనే తీసుకోవచ్చు. ప్యాంట్ అయితే టూ హండ్రెడ్ అనమాట. డ్రెస్ ఏమో ఒక్కొక్కటి ఫైవ్ హండ్రెడ్. మొత్తం డ్రెస్సు నాకు సెవెన్ హండ్రెడ్కి అయితే వచ్చేసింది. క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. ఇంకా అలా మేము మంగళవారం ఆ రోజు నైటు మా ఆయన్ని అలా బయటికి తీసుకెళ్ళండి అనేసి అన్నాను. చాలా రోజులు అయిపోయింది అనమాట బయట వెళ్ళి, ఇంట్లోనే ఉండి బోరు కొడుతూ ఉంటే అలా వెళ్ళి ఇంకా అలా వెళ్ళాము అంతే.
బయట అలా చూస్తే బట్టల షాప్ అయితే కనిపించింది. ఇక్కడ బాగుంటాయి వెళ్ళి చూద్దాం రా అన్నాడు. అంతే వెళ్ళాము, మూడు డ్రెస్సులు అయితే తీసుకొని వచ్చేసాము. ఇంకా నాకైతే బట్టలు తక్కువే లేండి అలా అనమాట. ఇంకా ఆ రోజు అలా గడిచిపోయింది. ఇంకా మరుసటి రోజు బుధవారం అనమాట. మా పాప అయితే అమ్మ నేను కేక్ చేసుకుంటాను అనింది. మార్నింగ్ అయితే ముగ్గు అయితే వేసేసుకున్నానండి, బుధవారం మార్నింగ్ అనమాట. ముగ్గు చాలా బాగా వచ్చిందనమాట. ఈ మధ్య అయితే ముగ్గులు వేయడమే లేదు నేను, చెయ్యి కట్ అయిపోయింది కదా, దానివల్ల ముగ్గులు అయితే వేయడం లేదు. ఈ రోజు నుంచే స్టార్ట్ చేసాను అనమాట. ఆ రోజు నుంచే నాకు ఆ రోజే తెలిసిందనమాట. ఇంకా పీడ నెల పెట్టేసింది. సంక్రాంతి స్టార్ట్ అవుతుందంటే పీడ నెల పెడుతుంది కదండి, ఒక నెల ముందే పీడ నెల పెడుతుందనమాట. కంపల్సరిగా ఇంటి ముందు ముగ్గులు అనేటివి వేసుకోవాలి అనేసి నాకు చెయ్యి కట్ అయిపోయింది, చా అసలు బాగలేకున్నా కూడా ఇంకా చేసుకోవాలి ఖచ్చితంగా, ఇటువంటి నెలలో మనకి మంచి జరుగుతుంది అని చెప్పేసి ఒక కారణం చేత అయితే ముగ్గులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంటి ముందు ముగ్గులు వేయడము అలా మీకైతే షేర్ చేశాను ముగ్గు అయితే. ఇంకా సాయంత్రం ఆరు గంటలకైతే మా పాప ఇదిగోండి కేక్ అయితే చేసుకుంటూ ఉంది. ఇంకా అదైతే మీతో షేర్ చేస్తూ ఉన్నానన్నమాట. చాలాసార్లు అండి కేక్ అయితే చేస్తూనే ఉందన్నమాట మా పాప అయితే. అయినా కూడా నేను వీడియో అయితే తీయలేకపోయాను, కానీ ఈరోజు ఖచ్చితంగా వీడియో అయితే షేర్ చేద్దాము అని చెప్పేసి వీడియో అయితే తీశాను. ఎందుకంటే జనవరి ఫస్ట్ క్రిస్మస్ అలా వస్తూ ఉన్నాయి కదా, ఆల్రెడీ నేను క్రిస్మస్కే పెట్టాల్సింది ఈ వీడియో, కానీ మిస్ అయిపోయిందనమాట. ఇంకా ఈరోజన్నా కనీసం షేర్ చేద్దామని చెప్పేసి అయితే షేర్ చేస్తూ ఉన్నాను. ఏం లేదండి, ఫస్ట్ ఒక రెండు గుడ్లు అయితే వేసి మంచిగా మిక్సీ మిక్స్ చేసుకునింది మా పాప. తర్వాత చక్కెర తీసుకునింది అనమాట. ఒక హాఫ్ కప్ అయితే చక్కెర తీసుకునిందండి. చక్కెర చక్కెర పౌడర్ అనమాట. మిక్సీ పట్టేసి పౌడర్ వస్తుంది కదా, ఆ పౌడర్ తీసుకుని మంచిగా మిక్స్ చేసేసింది. ఆ తర్వాత పాలు హాఫ్ కప్పు తీసుకునింది. చక్కెర పౌడరు అంటే పంచదార పౌడరు హాఫ్ కప్పు తీసుకునింది, పాలు కూడా హాఫ్ కప్పు తీసుకునింది అనమాట. ఒక్కొక్కటి అలా వేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకుంటూ వచ్చిందనమాట మా పాప అయితే. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి ఆయిల్ అనమాట. మనము హాఫ్ కప్పు పాలు తీసుకున్నాం కదా, హాఫ్ కప్పులో సగం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ మేమైతే రైస్ రిచ్ ఆయిల్ అయితే తీసుకుంటూ ఉన్నాము. ఇది ఎటువంటి స్మెల్ రాదనమాట, మామూలుగా ఉంటుంది. అందుకనేసి నేను మేము రైస్ రిచ్ ఆయిలే వాడుతూ ఉంటాము ఇంట్లో కూడా. శనగ నూనె ఉంది కానీ అది మనకు శనగ నూనె అంటే శనక్కాయల వాసన వస్తుంది కదా, అది కాకుండా ఇటువంటి నూనె అయితే బెస్ట్ అనమాట. అలా పాలు బాగా మిక్స్ అయిన తర్వాత ఆయిల్ కూడా అండి హాఫ్ కప్లో సగం అయితే వేసుకోవాలన్నమాట. ఆయిల్ కూడాను వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి కలిసేలాగా. అంటే వన్ మినిట్ అలా, two minutes two one minute అలా బాగా మిక్స్ చేసేసుకొని ఇదిగోండి మైదా పిండి అనమాట. ఇది ఒక కప్పు వరకు వేసుకున్నాను. వేసుకోమని చెప్తూ ఉన్నాను అనమాట మా పాపకైతే. నేను ఒకవైపు చెప్తున్నాను, మా పాప అయితే చేస్తూ ఉంది. మామూలుగా నేను చెప్పకపోయినా కూడా తను బాగా చేస్తుందండి. కాకపోతే ఏంటంటే నాకు భయం అనమాట. ఇంతకుముందు ఎక్కువ క్వాంటిటీ చేయబోయి కేక్ అంతా కిందికి వచ్చేసింది అనమాట. అందుకనేసి ఇక్కడ కరెక్ట్ క్వాంటిటీ అయితే చెప్తూ ఉన్నాను నేను మా పాపకైతే. మైదా పిండి ఒక కప్పు తీసుకునింది. ఆ తర్వాత one tablespoon baking powder అయితే తీసుకునిందండి. ఇక్కడ సోడా వచ్చేసి ఒక వన్ స్పూన్ అయితే తీసుకునింది అనమాట. వన్ స్పూన్ కాదు, హాఫ్ స్పూన్ తీసుకునింది baking soda. Baking soda half spoon, baking powder అయితే వన్ టేబుల్ స్పూన్ అయితే తీసుకునింది. తీసుకొని అవి బాగా జల్లించేసుకొని అందులో వేసుకొని మంచిగా ఇక్కడ మిక్సీ బాగా మిక్స్ చేసుకుంటూ ఉందన్నమాట మా పాప అయితే. నేను చెప్పకుండా కూడా బాగా చేసుకుంటుందండి. ఎంత ప్లఫీగా వచ్చిందంటే కేకు అంత ప్లఫీగా వచ్చిందంటే చాలా బాగుంది కేక్ అయితే మాత్రం. ఎగ్ అలాగే పాలు వేసాం కదా, బాగా వచ్చిందండి. పెరుగుతో అయితే ఇంత ప్లఫీగా అయితే రాదు. మామూలుగా అయితే మేము ఆల్రెడీ పెరుగుతోనే చేస్తూ ఉండేవాళ్ళము. కానీ ఈ మధ్య పాలు గుడ్లు వేసి అయితే చేస్తూ ఉంది మా పాప. చాలా బాగా వస్తుందన్నమాట కేక్ అయితే మాత్రం. ఇక్కడ ఏంటంటే కొంచెం బ్యాటర్ అనేది తక్కువ అనిపించిందండి. ఎందుకంటే పంచదార హాఫ్ హాఫ్ కప్ వేసుకున్నాం కదా, పాలు కూడా హాఫ్ కప్ వేసుకున్నాం అనమాట. దానివల్ల ఏంటంటే ఇక్కడ మనకి బ్యాటర్ అనేది కొంచెం తక్కువ అనిపి తక్కువ అన్నట్టు అనిపించింది. అందుకే నేను మా పాపని ఒక టూ టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నానా అని చెప్పాను. అందుకే మా పాప అయితే ఇక్కడ ఒక టూ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుంది మైదా పిండి. మళ్ళీ ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోయిందమ్మా అని చెప్పేసి చెప్తూ ఉందన్నమాట. అమ్మ కొంచెం కొంచెం వాటర్గా ఉండదు ఇది, కొంచెం మైదా వేసుకోవాలి అంటే నేను సరిపోతుందిలే నాన్న అని చెప్పాను. లేదమ్మా కొంచెం పడుతుంది అనేసి మా పాపే అనింది. సరేలే నాన్న అయితే ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే తీసుకో సరిపోతుంది అని చెప్పాను. ఇంకా అది అయితే వేసుకొని మంచిగా ఇక్కడైతే మిక్స్ చేసుకుంటూ ఉందన్నమాట. చూసారు కదా, బ్యాటర్ అయితే ఇలా వచ్చేసేయాలన్నమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఒక చిన్నది మనము ఇక్కడ ఎసెన్షియల్ వెనీలా ఎసెన్స్ మర్చిపోయాను నేను చెప్పడము. ఈ కొద్దిగా ఉందండి వెనీలా ఎసెన్స్. ఇంతకుముందు అయితే వెనీలా ఎసెన్స్ ఉన్నా కూడా నేను కేకులు చేయకుండా ఎక్స్పైర్ అయిపోయేదాకా చేసేసాను అనమాట ఇంతకుముందు తెచ్చి. ఈ మధ్య అయితే కేకులు ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూనే ఉన్నాం కాబట్టి వెనీలా ఎసెన్స్ కూడా అయిపోయిందనమాట. కొద్దిగా ఉంటే అది అలా వేసేసింది మా పాప అయితే. ఒక మూత వరకు అయితే వేసుకోవాలి వెనీలా ఎసెన్స్, ఎందుకంటే ఎగ్గు అలాగే పాలు మనం మిక్స్ చేసుకున్నాం కాబట్టి నీసు వాసన లేకుండా మనం ఇది వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఎగ్గు ఒకవేళ ఎసెన్స్ లేదు అనుకుంటే గిన కొంచెం యాలకుల పౌడర్ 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 చేసుకొని కొంచెం పంచదార యాలకుల పొడి వేసి మిక్సీ పట్టేసామంటే పౌడర్ పౌడర్ వచ్చేస్తుంది. అది ఒక వన్ స్పూన్ యాడ్ చేసుకున్నామంటే మంచిగా ఉంటుంది. ఇంకా తర్వాత ఇదిగోండి మంచిగా మిక్స్ చేసేసుకొని ఇంకా మనం కేక్ పెట్టుకునే బౌల్ ఉంటుంది కదా, దాంట్లో కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని పిండి మైదా పిండి అది వేసేసి మొత్తం చుట్టూ పిండి అంతా అప్లై చేసుకొని ఇలా స్టవ్ పైన ముందు స్టవ్ పైన బాండి పెట్టేసి నేనైతే ఇక్కడ గల్లుప్పేసి వేడి చేసేసుకున్నానండి. ఒక ఫైవ్ మినిట్స్ వేడైన తర్వాత మనం కేక్ పెట్టుకున్నాం కదా, ఆ బౌల్ని అయితే అందులో పెట్టేస్తూ ఉన్నాను. ఇదైతే అందరికీ తెలిసిందే అనమాట, ప్రాసెస్ అంతాను తెలియని వాళ్ళకు మాత్రమే షేర్ చేస్తూ ఉన్నాను. ఈ విధంగా మనకు గాలి పోకుండా గ్యాప్ లేకుండా ఈ విధంగా పెట్టేసి ఒక థర్టీ మినిట్స్ అలా పెట్టేసాము అంటే మనకి కేక్ అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో అసలు. ఈసారి అయితే కరెక్ట్గా క్వాంటిటీ కరెక్ట్గా చేసామండి మేము. ఎప్పుడు చూసినా కూడా ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ అయితే వేస్తూ ఉంటాము. ఈ బౌల్ నిండిపోయి కిందికి పడిపోతూ ఉందన్నమాట. అలా కాకుండా ఈరోజు అయితే నేను ఇంట్రెస్ట్ తీసుకొని మా పాపకు ఇంత వేసుకో ఇంత వేసుకో అని చెప్పాను నేను, ఈ ఒక్క ప్రాబ్లం వల్లే. కాకపోతే మా పాప బాగా చేస్తుందండి, చేస్తే కొంచెం చేస్తుంది, లేదంటే ఎక్కువ చేస్తుంది అనమాట. ఇలా మితంగా అయితే చేసుకోలేదు తను, అందుకనేసి దగ్గరుండి అయితే చెప్పాను. కేక్ అయితే చాలా బాగా చేస్తుంది, నాకన్నా కూడా బాగా చేస్తుంది అనమాట మా పాప. ఇదిగోండి చూసారు కదా కేక్ ఎంత బాగా వచ్చిందో, వేడిగా ఉందన్నమాట కేక్ అయితే మాత్రం. వేడిగా ఉన్నా కూడా చాకుతో చుట్టూ అలా కట్ చేసి ప్లేట్లోకి అయితే వేసేసింది అనమాట. ఆత్రం అసలు ఎగ్జైట్మెంట్ ఆపుకోలేకపోయిందన్నమాట మా పాప అయితే. మధ్యలో కూడా బుడ్డగా పొంగింది కదా కేకు, అది చూసి మా పాపకైతే ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో మా పాప, అమ్మ భలే వచ్చింది భలే వచ్చింది అనేసి. మామూలుగా అయితే ఎప్పుడు చేసినా కూడా మధ్యలో ఉంది కదండి, లోపలికి ఉంటుందన్నమాట, పైకి ఇలా పొంగదు ఎప్పుడు చేసినా కూడా లోపలికి ఉంటుంది. కానీ ఈసారి పైకి వచ్చేసరికి చాలా సంతోషపడిపోయింది మా పాప అయితే. ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చిందనమాట. కరెక్ట్గా అన్నీ సూట్ అయిపోయాయండి. కాకపోతే ఇది మేము వేడి మీద తినడం వల్ల కొంచెం చప్పగా అనిపించింది. పంచదార హాఫ్ స్పూ అంటే హాఫ్ కప్పు వేసుకున్నాం కదా. మామూలుగా అయితే మనం మైదా పిండి ఎంత తీసుకుంటామో పంచదార కూడా అంతే తీసుకోవాలి. అంత తీసుకున్నామంటేనే మనకు స్వీట్ అనేది కరెక్ట్గా ఉంటుంది వేడి మీద తిన్నా కూడా. కానీ ఇది మేము వేడి మీద తింటుంటే కొంచెం చప్పగా అనిపించింది అనమాట. ఈసారి చేసుకుందాం లేనన్నా కరెక్ట్గాను అని చెప్పాను నేనైతే. మీరైతే సమానంగా తీసుకోండి, మైదా పిండి ఎంత తీసుకుంటారు పాలు పంచదార కూడా సమానంగా తీసుకోండి. ఒకవేళ చేసుకునే వాళ్ళకి సజెషన్ అయితే ఇస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా కేక్ ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. ఈరోజు అయితే థర్టీ ఫస్ట్ అనమాట. ఈ సంవత్సరానికి ఈరోజు థర్టీ ఫస్ట్ కదా, ఇదే నా లాస్ట్ వీడియో అవుతుంది ఈ సంవత్సరానికి. మళ్ళీ నెక్స్ట్ సంవత్సరంతో అయితే మళ్ళీ వీడియో అయితే మన వ్లాగ్స్ కానీ వీడియోస్ కానీ అన్నీ కొంచెం కొత్తగా మంచిగా చేద్దాం అనేసి అనుకుంటూ ఉన్నాను. మీ ఆశీర్వాదం నాకు ఎప్పుడూ ఉండాలండి, మీ హెల్పు మీ సపోర్ట్ ఎప్పుడు ఉందంటే ఇలాగే చేస్తూ ఉంటాను. వీడియో చూసినందుకు thank you friends, thank you.